ఓం యస్య వాతః ప్రాణాపానౌ చక్షురంగిరసో అభవన్ దిశో యశ్చక్రే ప్రజ్ఞానిస్తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఏంద్రనో గతిప్రియా సత్రాజిదగోహ్యా గిరిర్నా విశ్వతః పృథుః పతిర్దివః.
ఓం ఇంద్రనో గతిప్రియ సత్రాజితగోహ్య గిరిర్న విశ్వతః పృథుః పతిర్దివః. నేను చాలాసార్లు మీకు అందరికీ చెప్పుకుంటూనే వస్తున్నాను, పరమాత్మ ప్రత్యక్షముగా మన ఎదుట ఉన్నాడు, అవ్యక్త రూపములో ఉన్నాడు. పరమాత్మను ప్రత్యక్ష రూపములో ఈ నేత్రములు చూడలేవు. ఈ గోళకములు అంటే నేత్రములు దృశ్య ప్రకృతిని చూడడానికి మాత్రమే నిర్మితమైనవి. ఆత్మ అత్యంత సూక్ష్మమైనటువంటిది, ఆత్మనే చూడలేదు. ప్రకృతిలోను ఒక్క భూతత్వాన్ని మాత్రమే చూడగలుగుతున్నది, జలతత్వాన్ని చూడగలుగుతున్నది. ఈ రెండింటికన్నా సూక్ష్మమైనటువంటిది అగ్నితత్వాన్ని చూడలేదు, వాయుతత్వాన్ని చూడలేదు, ఆకాశతత్వాన్ని చూడలేదు, ఆత్మను అసలే చూడలేదు. ఈ ఐదింటికన్నా ఆరోదైనటువంటి ఆత్మ కన్నా ఇంకా అత్యంత సూక్ష్మమైనటువంటి వాడు పరమాత్మని ఎలా చూడగలుగుతాయి? ఎలా చూడగలుగుతాయి? పరమాత్మ అవ్యక్త రూపములో విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు, ప్రకాశ స్వరూపంతో స్వరూపముతో వ్యాపించి ఉన్నాడు. ప్రకాశ స్వరూపముతో వ్యాపించి ఉండినట్టు అనంతమైనటువంటి తేజోమయ మండలం అది. ప్రకాశం జ్యోతిష్ మండలం అంటారు కదా, జ్యోతి స్వరూపుడు. జ్యోతి స్వరూపం అంటే మీరు అనుకునేటటువంటి విధముగా ఒక దీపం వెలిగించేసే జ్యోతో, లేకపోతే ఒక లైట్ వెలిగించుకొని జ్యోతో, లేకపోతే ఇప్పుడు ఆధ్యాత్మిక సంస్థలు చెప్పుకునే జ్యోతిర్బిందువు అని ఒక స్థానంలో చూపించే జ్యోతో కాదు.
జ్యోతి అనగా ప్రకాశము అర్థం అక్కడ. అంతేగాని కొన్ని కొలతలతో కనబడేటటువంటి రూపంతో కనబడేటటువంటి ఈ రూపము కాదు పరమాత్మ రూపము. మరి పరమాత్మ రూపము అనంతమైనటువంటి ప్రకాశమయమది. జ్యోతి శమాపిత జ్యోతి పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్టతి. జ్యోతి అయినటువంటి ఆత్మస్వరూపం ఏదైతే ఉందో అలాంటి జ్యోతులకు జ్యోతి, ఆత్మ జ్యోతి అంటే మనం వెలిగించే దీపపు జ్యోతి అనుకుంటున్నారు, ఒక ప్రమిదలో పెట్టినటువంటిది కాదు. ఆత్మ కూడా ప్రకాశము, ప్రకాశానికి జ్యోతి అని అంటారు. అలాంటి ప్రకాశము ఏకదేశిగా ఒక పరిధిలో పరిమాణంతో ఉంటుంది, చిన్న సూక్ష్మముగా. అలాంటి దానికి అమ్మో దాన్ని చెప్పలేము. దీన్ని శ్రీకృష్ణ వారు చెప్పారండి భగవద్గీతలో అర్జునుడికి అక్కడ విశ్వరూప సందర్శన యోగంలో కనబడినప్పుడు, దివి సూర్య సహస్రస్య భవేద్యుగ పదుద్ధిత అన్నాడు. అక్కడ ఆకాశములో వేల కొలది సూర్యులు ఒక్కసారిగా ప్రకాశితమైతే ఎంత తేజోమయ మండలం కనబడుతుందో మనకి, అంత ప్రకాశ స్వరూపం. అలాంటి ప్రకాశము అవ్యక్త స్వరూపముతో విశ్వమంతా వ్యాపించి ఉన్నది. అలాంటి వ్యాపించి ఉండినటువంటి పరమాత్మ ఆ యొక్క ప్రకాశమును మనకి ఈ యొక్క నా నలభై అధ్యాయంలో పదిహేడు మంత్రంలో చెప్తాది. హిరణ్మయ హిరణ్మయేన పాత్రేణ సత్యశాపిహితం ముఖం యో ఆసాదిత్యే. అంటే ఏంటంట, బంగారు పాత్ర. ఇక్కడ సూర్యుని బంగారు పాత్రగా చెప్పి ఆ బంగారు పాత్రతో కప్పబడి ఉన్నదంట. ఏమిటి కప్పబడి ఉన్నది? ఈ ప్రకాశము. ప్రకాశము కప్పబడి ఆ దివ్య ప్రకాశము మనకందరికీ కూడా వెలుగు రూపములో, ఇదిగో చూస్తున్నాం వెలుగు రూపంలో, ఈ విధంగా అవ్యక్త రూపములో ప్రకాశము కనబడుతున్నది. ఈ ప్రకాశములో పరమాత్మ ఉన్నాడు. ఇది గుర్తించండి మహాశైలారా. పరమాత్మ గురించి పరుగులు పెట్టేసేసి ఎక్కడో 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 అని వెళ్ళాల్సిన పని లేదు. మీ ఎదురుగా ప్రత్యక్షంగా ఉన్నాడు, వెలుగులో ఉన్నాడు, చీకటైపోతే శీతలత్వంలో ఉన్నాడు, ఆహ్లాద రూపంలో కనబడుతున్నాడు, అక్కడ అగ్ని రూపంలో ఉన్నాడు, ఈ పంచభూతములలో ఉన్నాడు, విశ్వమంతా విరాజిల్లుతూ ఉన్నాడు, అవ్యక్త రూపంలో ఉన్నాడు. అది మంత్రం చెప్తుంది. చర్మ చక్షువులకు అదృశ్యమై ఉండియును పరమేశ్వరుడు ప్రపంచములో కాంపించుచుండు తన సత్యములచే మరియు యోగాభ్యాసముచే అందరి ఎదుట ప్రత్యక్షమగుచుండును.
పరమాత్మ ఈ చర్మచక్షులకి కనబడకుండా అవ్యక్త రూపములో మన ఈ ప్రపంచంలో కనిపిస్తున్నాడు. ఎలా కనిపిస్తున్నాడు? ఈ భూభ్రమణము కావచ్చు, అంటే ఈ గ్రహముల యొక్క భ్రమ అవి ఏ విధంగా తిరుగుతూ వస్తున్నాయో వాటి వాటి కక్షలలో వాటిని చూసి పరమాత్మను తెలుసుకోవచ్చు. ఇంకా లోతుకు పోతే ఇదిగో ఇప్పుడు చెప్పాం కదా, ప్రత్యక్ష ప్రమాణంతో మనం చూస్తున్నాడు, మన ఎదురుగా ఉన్నాడు. ఇది మనం తెలుసుకోవాలంటే ఏం చే ఏం చెయ్యాలి అక్కడ చెప్తున్నాడండి, వినండి ఒక్కసారి మహాశైలారా. యోగాభ్యాసముచే అందరి ఎదుట ప్రత్యక్షమగుచుండును. యోగాభ్యాసము, ఇంకా యోగాభ్యాసం ముందు చెప్పాడండి, అప్పుడు చెప్తాను. యోగం ద్వారా ఆయు ప్రమాణం పెరుగుతుంది, అక్కడ చెప్తానండి. యోగాభ్యాసము, మీరు ఏం యోగం చేస్తున్నారండి? గైడ్ యోగాలు చేస్తున్నారు. ఏంటి గైడెడ్ యోగాలు? గైడెడ్ యోగాలు కాదు మీరు చేయాల్సింది. స్తంభవృత్తి ప్రాణాయామము, బాహ్య స్తంభము, అంతర్స్తంభము, బాహ్యాభ్యంతర స్తంభవృత్తి ప్రాణాయామములు. ఈ స్తంభవృత్తి ప్రాణాయామము చేయటం వలన ఏం జరుగుతుందంట? మీ యొక్క శ్వాస ప్రాణశక్తి ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్థానాన్ని, అంటే ఏంటంటే ఒక్కొక్క స్థానము పంచభూతములు దేహములో ఉన్నవి కదా, ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని ఛేదించుకుంటూ వస్తుంటుంటే ఈ హృదయంలో ఉండినటువంటి అనంతమైన ప్రకాశము, ఆ తేజస్సు ఈ దేహమంతా ఏదైతుందో ఈ ప్రాణశక్తి కేంద్రీకరించటం వలన ఈ హృదయాకాశంలో ఉండినటువంటి దివ్యమంగళ పురుషుడు ఈ ప్రాణశక్తితో ఆత్మశక్తి మేల్కొని ఆ పరమాత్మ శక్తిని దర్శిస్తుంది. అదే అనంతమైన తేజోమయం. చెప్ప నలభై కాదు, అనుభవంకే వస్తుంది అది అనంత తేజం. ఆ యోగాభ్యాసం చేయండి. హఠయోగము హఠయోగం అని కొట్టుబడీకండి. హఠయోగం అంటే ఇందాక చెప్పినట్టు ఏంటవి? శరీరములో ఈ భస్త్రిక, కపాలభాతి, తర్వాత హాయం ఏంటవి ఉన్నాయి కదా ఇంకా కొన్ని కొన్ని, అగ్నిసారక, ఈ తర్వాత బంధనాలు, సూత్రనీతి, తర్వాత శంకు ప్రక్షాళన,
ఉన్నాయి అండి. భ్రమరి అని ఒకటి ఉంది. భ్రమరి.
భ్రమరి, శంకు ప్రక్షాళన, ఇవి హఠయోగానికి వెళ్ళిపోతాయి. అవన్నీ చేయటం వల్ల శరీరానికి ఆరోగ్యం సిద్ధిస్తుంది అంతవరకు అవి. కానీ ప్రాణకర్మ ఏదైతే ఉన్నదో ఇది పరమాత్మని ప్రత్యక్షపరచుకోవడానికి స్వయంలో ధాతుపుష్టి కలిగి ఈ లోపట ఈ కణజాలములో ఉండినటువంటి ఏవైతే అణువులు సెల్స్ ఉన్నవో వాటి బ్యాక్టీరియా ఉన్నదో వాటిని భస్మీపట్లం చేసి, ప్రీ రాడికల్స్ భస్మీపట్లం చేసి ఆత్మ ఆ ప్రాణశక్తి ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేయడానికి ఈ సెల్స్ అన్నీ కూడా సహకరిస్తూ ఊర్ధ్వముఖంగా ఈ యొక్క మస్తిష్కానికి చేరుకుంటుంది. అప్పుడు అనంతమైన తేజోమయమాన్ని వీళ్ళు చూడగలుగుతాము. అది యోగ సాధన, అది యోగాభ్యాసము. అలాంటి యోగాభ్యాస సాధన చెయ్యాలి. అదే అటువంటి యోగాభ్యాసం వచ్చే అందరి ఎదుట ప్రత్యక్షమవుతాడు. అప్పుడు అనంతమైనటువంటి అవ్యక్త రూపములో ఉండినటువంటి ఆ దివ్య తేజము మనకు ప్రకాశితం ప్రత్యక్షం అవుతుంది. ఆకాశమును చుంబించునట్టు విస్తీర్ణమగ పర్ణ పర్వతముల వలె విశాలవంతుడు సర్వవ్యాపకుడు. ఏమంటే పరమాత్మ సర్వవ్యాపకుడు, సర్వవ్యాపకుడు అంటే అర్థం ఏం చెప్తున్నామండి? అణు అణువున విద్యామానుడే ఉన్నాడు, ప్రకాశిస్తున్నాడు, లోపల బయట అంతా నిండే ఉన్నాడు. మరి ఇలాంటి పరమాత్మ ఇంకో దగ్గరికి వెళ్ళితే శరీరం ఎలా ధరించుతాడండి? ఇదే అయోమయ స్థితిలో ఉన్నది. వేదములలో నాలుగు వేదాల్లో తీసుకుంటే పరమాత్మ ఎక్కడెక్కడ శరీరం ధరించడు, సర్వవ్యాపం ఉన్న సర్వవ్యాపకత్వంతో ఉన్నదాన్ని ఓ దగ్గరికి వస్తే మిగతా స్థానం ఏమైపోయింది? లేకుండా పోతుంది కదా. ఆ అలా కాదండి, తన యొక్క శక్తి చేత అంటే వీళ్ళు సమర్థించుకుని చెప్పుకోవడం అన్నమాట. పోనీ పరమాత్మ మీరు చెప్పినట్టు విధంగా మీరు సమర్థించి చెప్తున్నట్లయితే మరి వేదాలలో ఒక ప్రమాణం కనబడాలి కదా. మీరు చెప్తున్న ప్రమాణాలకి వేదాలలో కనబడవు, కానీ మీరు రాసుకున్న రచనలలో కనబడుతుంది. మరి వేదాల్లో ఎక్కడుంది? సర్వవ్యాపకత్వం ఉన్నది. ఏమన్నది? త్రిపాదోర్ధ ఉదయ పురుష పాదో హస్యహం భవత్పనః తత్వ విషయం వ్యక్రమ శాసనాన్ని అంతా నిండి ఉన్నాడు, ఇంకా మూడు పాదాలు మిగిలిపోయి ఉన్నాడు. ఒక పాదం దాటేసి ఒక పాదంలోని సమస్త విశ్వమంతా కనబడుతున్నది. ఏమిటో మనం ఎలా చెప్పేసేసుకుంటున్నామో, మనం చెప్తున్న దానికి మనమే సమర్థించుకొని చెప్పుకుంటున్నామే తప్ప వేద ప్రమాణంతో మనం ఎవరు చెప్పటం లేదు. వేద ప్రమాణం దగ్గరకు వస్తే పరమాత్మ సర్వవ్యాపకుడు, ఈ మాత్రం అదే చెప్తుంది మళ్ళా సర్వవ్యాపకుడని. దీనికి ఉపమానాలంకారం చూపించారు. మనకు అష్టమ అష్ట ఏంటిది అష్ట ప్రమాణములు ఉన్నవి కదా, అందులోనూ ఈ ఉపమానాలంకారం ఒకటి వస్తుంది. ప్రత్యక్ష ప్రమాణము, శబ్ద ప్రమాణము, అనుమాన ప్రమాణం, ఉపమాన ప్రమాణం, అదనమాట ఇది. ఈ ఉపమాన ప్రమాణం ఒక దాంట్లో పోల్చి చెప్పడం అన్నట్టు ఉపమాన అలంకారం అంటే. ఈ ఉపమానంతో చెప్తున్నాడు ఉపమాన ప్రమాణంగా. పర్వతాలు ఏ విధంగా అయితే ఓ ఆకాశాన్ని చుంబించినట్లుగా విశాలంగా కనబడుతున్నావో దాన్ని ఒక ఎగ్జాంపుల్గా ఉపమానం ఉదాహరణగా చూసి చెప్తున్నారు. విశాలవంతుడు సర్వవ్యాపకుడు, సమస్త జ్యోతిష్మంతముగా పదార్థములకు జ్యోతిని ప్రసాదించువాడవు. అబ్బా, ఇదే చెప్తున్నా. దీనికే మహర్షులు ఏం చేస్తారంటే శ్వేతాశ్వతరోపనిషత్తులో చెప్పుకుంటూ వచ్చారు. నత్ర సూర్య భాతో నచంద్ర తారకం నేమా విద్యుతో భాతి కుతోయమగ్ని తామేవ భాంతి మణిభాతి సర్వం. ఏవైతే ఈ సూర్యమండలము చంద్రమండలం ఈ ప్రకాశ నక్షత్రాలు కనబడుతున్నాయో ఇవన్నీ కూడా నా యొక్క ప్రకాశం చేతే అవి ప్రకాశింపబడుతున్నవి.
పరమాత్మ జ్యోతి స్వరూపుడు, ప్రకాశ స్వరూపుడు. జ్యోతి స్వరూపుడు అంటే ఇందాక మీకు చెప్పినట్లుగా ఒక పాయింట్ జ్యోతి ప్రమిదలో వెలిగించే జ్యోతిలా కానీ, ఒక దగ్గర కనబడే జ్యోతిలా కానీ, ఆకాశంలో కనబడేటువంటి సూర్యుడిలా కానీ ఒక దగ్గర నుంచి ప్రకాశించేవాడు కాదండి మహాశైలారా. ఈ ఆధ్యాత్మిక సంస్థ స్థాపకులైనటువంటి వారు ఏదో చెప్పేస్తుంటుంటే మనం దాన్ని వినుకొని అదే ఆచరించుకుంటూ దాన్ని పది మందికి చెప్పుకుంటూ దాన్ని స్థిరం చేసేసుకొని చెప్పేస్తున్నా సిద్ధాంతాలను నమ్మి. కానీ వేద ప్రమాణాలతో సిద్ధాంతాలు అన్నీ వీగిపోతాయి, ఎక్కడ నిలబడవు. రండి బయటికి రండి, వేదాలు తీయండి బయటికి, డిబేట్కి రండి, నేను వస్తాను డిబేట్కి, లేకపోతే ఆన్లైన్ డిబేట్ కలపండి, మాట్లాడదాం. పరమాత్మ ప్రత్యక్ష ప్రమాణంగా జ్యోతిష్ మండలమునకు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ జ్యోతినిచ్చేటటువంటి, అంటే ప్రకాశాన్ని ఇచ్చేటటువంటి వాడు. ఇలాంటి ప్రకాశ స్వరూపుడు ఒక స్థానంలో ఉండి ప్రకాశించడు, విశ్వమంతా ప్రకాశిస్తాడు. ఏవైతే ఈ యొక్క జడ పదార్థములు కనబడుతున్నావో, ఏదైతే జ్యోతిష్ మండలమునికి ప్రసాదిస్తున్నామో, ఈ జ్యోతుల స్వరూపులు కనబడుతున్నాయో వీటన్నిటికీ కూడా ప్రకాశం ఇచ్చేటటువంటి వాడు. ఇవన్నీ జడమూర్తులు. సూర్యుడు జడమే, చంద్రుడు జడమే, గ్రహములు జడమే, నక్షత్రాలు జడమే, ఈ ప్రకృతి దృశ్య రూపముగా కనబడేటువంటివన్నీ జడములే. ఇలాంటి జడమైనటువంటి ప్రకాశములకు కూడా ప్రకాశమునిచ్చేటటువంటి వాడు పరమేశ్వరుడు. ఇది గుర్తించండి మహాశైలారా. ఆ పరమేశ్వరుని మీరు ప్రాప్తం చేసుకోవాలంటే ఒకటే మార్గము, అదేమిటంటే అష్టాంగ యోగాంగ సాధన. దానివల్ల ఎందుకని అంత గట్టిగా చెప్పాల్సి వస్తుంది ప్రతిసారి? అష్టాంగ యోగాంగ సాధన కానీ మీరు ఆచరిస్తే ఏమిటి, అష్టాంగ యోగాంగ సాధనను మీరు ఆచరిస్తే, అదే దాన్ని సార్వభౌమ వ్రతం అంటారు. దాన్ని మీరు స్వీకరిస్తే మొట్టమొదట మన చరిత్ర మారిపోద్దండి. తిరుగులేదు, మన చరిత్ర మారిపోతుంది. కర్మలన్నీ ఆగిపోతాయి. ఏ కర్మలు ఆగిపోతాయి? వికర్మలు ఆగిపోతాయి. తిరుగులేదు, వికర్మలు ఆగిపోతాయి. శ్రేష్ఠ సత్కర్మలు జరుగుతుంటుంటవి. ఆ శ్రేష్ఠ సత్కర్మలన్నీ కూడా ఈశ్వర ప్రణిధానం చేసేస్తే అప్పుడేం జరుగుతుంది? ముక్తికి, మోక్షానికి వెళ్ళిపోతాం. ఇంత అద్భుతంగా మహర్షులు మనకి వేదాలలోని విధానాలన్నీ తీసి మనకి చూపించుకుంటూ యోగా దర్శనంలో కనబడుతుంటుంటే దాన్ని ఆచరిస్తే మీరు పరమాత్మను చూడగలుగుతారు, ప్రత్యక్షముగా యోగ మార్గంలో మీరు అనుభవించగలుగుతారు దానిని. ఇకపోతే జాగృత అవస్థలోకి వస్తే ఈ యొక్క ఏదైతే కనబడుతూ వస్తున్నదో, ఈ ప్రకృతి దృశ్య రూపంలో కనబడుతూ వస్తున్నదో, ఈ దృశ్య రూపంలో అవ్యక్త రూపంలో ఉండినటువంటి పరమాత్మని మీరు అనుభవం చేసుకోగలుగుతారు. ఇక్కడ యోగ సాధనలో అక్కడ మీరు ప్రత్యక్షంగా చూస్తారు. జాగృత అవస్థకు వచ్చినప్పటికీ ఈ ప్రకృతిలో కనబడినటువంటి పంచభూతములు, పిపిలికాది సర్వ జీవకోటిలోను కూడా మీరు అనుభవం చేసుకుంటుంటారు పరమాత్మ యొక్క శక్తిని.
సత్యస్వరూపుడైనటువంటి ఆ పరమాత్మను చేసుకోగలుగుతారు. అది మంత్రం చెప్తుంది. ఆ పరమాత్మ సకల మానవులచే ఉపాసించదగినవాడు. అది అలాంటి పరమాత్మని ప్రతి ఒక్కరు కూడా, సర్వ మానవులు కూడా ఉపాసించదగినవాడు అని వేదం చెప్తుంటుంటే మనము ఎవరిని ఉపాసిస్తున్నాము? ఒకసారి ఆలోచించండి. మనము ఎవరిని ఉపాసిస్తున్నాము? ఎందుకు ఉపాసిస్తున్నాము? ఈ రెండు ప్రశ్నలు బయటికి ఆన్సర్ చెప్పండి, మీకు అర్థమవుతుంది. మీ విజ్ఞతకి విడిచి విడిచిపెట్టేస్తున్నా. మీ ఉపాసన అనేటటువంటిది ఏ విధంగా ఉపాసన చేస్తున్నారు? ఉపాసన అంటే అర్థం ఏమిటి? ఈ విషయం కొంచెం గ్రహించండి, మీకు తెలుస్తుంది. సరే, సమయం అవుతుంది, కొంచెం వేరే కార్యక్రమం అవుతుంది, వెళ్ళాలి.